నమస్కారం, Siri Sanatani ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక శక్తివంతమైన రహస్యమైన దేవి గురించి తెలుసుకుందాం. ఆవిడే Varahi Devi. ఆదిశక్తి నుంచి ఉద్భవించిన సప్తమాతృకలలో ఒకరైన వారాహి అమ్మవారిని ఎందుకు రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? ఆమె ఎలా జన్మించారు? ఆమె భర్త ఎవరు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. Varahi Devi పుట్టుక. దేవి భాగవతం పురాణం. మన గ్రంథాలలో, పురాణాలలో Varahi Devi గురించి ఎన్నో కథలున్నాయి. దేవి భాగవతంలో చెప్పిన ఒక కథ ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలను, మనుషులను చాలా హింసించేవాడు. అతని అరాచకాలను అరికట్టలేక దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరారు. అప్పుడు పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయల్దేరుతుంది. దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు అతని రక్తం నేలపై పడకుండా జాగ్రత్త పడుతుంది. ఎందుకంటే రక్తబీజుడికి ఒక వరం ఉంది. అతని రక్తం నేలమీద పడిన ప్రతిసారీ ఆ రక్తపు బొట్టు నుంచి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. ఈ వరం వల్ల అతడిని చంపడం అసాధ్యం. పరిస్థితిని గమనించిన దుర్గాదేవి తన సంహార కౌశలంతో తన దేహం నుంచి ఏడుగురు శక్తిస్వరూపిణులను ఉద్భవింపజేస్తుంది. వీరే Saptamatrikas. ఈ Saptamatrikas దుర్గాదేవి స్వరూపాలే, కాని వారికి తాంత్రిక శక్తులుంటాయి. వీరు బ్రాహ్మి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి మరియు చాముండి. ఈ ఏడుగురు అమ్మవారులు రక్తబీజుడిని సంహరించడంలో దుర్గాదేవికి సహాయపడ్డారు. Varahi Devi అత్యంత ఉగ్రమైన రూపం ధరించి ఎంతోమంది రాక్షసులను తన పదునైన కోరలతో సంహరించింది. ఆ తర్వాత ఈ ఏడుగురు అమ్మవార్లు మళ్లీ దుర్గాదేవిలో కలిసిపోయి రక్తబీజుడిని సంహరించారు. Varahi Devi హిరణ్యాక్షుడి కథ. దేవి భాగవతం తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు గురించి ఉంది. అతను భూదేవిని హింసించకముందే Varahi Devi కోసం కఠోర తపస్సు చేసి ఆమెను ప్రసన్నం చేసుకుంటాడు. వరం కోరుకోమని వారాహి అమ్మవారు అడిగినప్పుడు హిరణ్యాక్షుడు అమరత్వం కావాలని అడుగుతాడు. అమరత్వం ఇవ్వడం కుదరదని Varahi Devi చెప్పగా హిరణ్యాక్షుడు తెలివిగా, అమ్మా, నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపకూడదు అని వరమడుగుతాడు. అమ్మవారు సరే అంటారు. కాని వెంటనే, నేను నీ భక్తుడిని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని అడుగుతాడు. ఈ రెండు వరాలను పొందిన హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా చెలరేగి భూమాతను హింసించడం మొదలుపెడతాడు. అప్పుడు Varahi Devi నుంచి వరాహస్వామి ఉద్భవిస్తారు. వరాహస్వామి విష్ణువు అవతారం. అలా వారాహి అమ్మవారు నుంచి వచ్చిన విష్ణువు అవతారమే వరాహస్వామి. Varahi Devi భర్త. వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది అనుకుంటారు. కాని ఇది నిజం కాదు. Varahi Devi ఆదిశక్తి స్వరూపం. పార్వతీదేవి నుంచి Saptamatrikas ఎలా వచ్చారో అలాగే శివుడి స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవుల్లో ఒకరైన ఉన్మత్త భైరవుడు Varahi Devi భర్త.
లలితా సహస్రనామాల్లో Varahi Devi. లలితా సహస్రనామాల్లో ఈ స్తోత్రాన్ని చూడండి. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. ఇందులో కిరి అంటే వరాహం, చక్రరథ అంటే చక్రాలు కలిగిన రథాన్ని, ఆరూఢ అంటే ఎక్కినా అని, దండనాద పురస్కృత అంటే దండంతో ఎల్లప్పుడూ సేవించబడుతున్నదని అర్థం. లలితాదేవి సైన్యంలో రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతిగా Varahi Devi ఉంటారు. మరోచోట విసంకు ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఉంటుంది. దీనిబట్టి విసంగుడు అనే రాక్షసుణ్ణి Varahi Devi సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించిందని అర్థం. ఈ విధంగా వారాహి అమ్మవారు చాలా శక్తివంతమైనవారు. రాత్రి పూజల రహస్యం. వారాహి అమ్మవారికి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రాత్రివేళ కాని తెల్లవారుజామున కాని మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి ప్రజలను కాపాడుతూ ఉంటారు. కాశీ ఉగ్రవారాహి దేవి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా ఉన్నప్పటికీ భక్తులు నేరుగా చూడలేరు. ఆలయం కూడా రాత్రిపూట మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలోనే భక్తులు దేవస్థానం ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండా అమ్మవారిని చూడాలి. ఈ ఆలయంలో జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. ఒకసారి ఒక నూతన దంపతులు అమ్మవారి విగ్రహాన్ని నేరుగా దర్శించుకోవాలని అర్చకులతో గొడవ పడతారు. అర్చకులు ఎంత చెప్పినా వినకుండా వారు పాతాళంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్తారు. కాని అక్కడికి వెళ్లిన కొద్ది సమయంలోనే ఆ జంట అక్కడే మరణిస్తారు. దీన్ని చాలామంది పుకారు అంటారు. వారాహి అమ్మవారి గురించి మీకు మా వివరణ నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణగాథల కోసం మన ఛానల్ సిరి సనాతనిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ప్రేమ మాకు శక్తి. జై హింద్, జై Varahi Devi.